వరంగల్లో ఉన్నటువంటి ఎంజీఎంకు కేవలం వరంగల్ నలుమూల నుండే పేషెంట్స్ రారు ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి అనేక జిల్లాల నుండి ఖమ్మము మంచిరాల రామగుండము గోదావరి కానీ భద్రాచలము చెర్ల అలా తెలంగాణలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుండి వస్తూ ఉంటారు కేవలం తెలంగాణ నుండే కాదు మహారాష్ట్ర ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి గచ్చిరోలి కానీ సిరోంచ్ కానీ అట్లా అనేక ప్రాంతాల నుండి కూడా మరి రోగులు ఎంతో ఆశతోనే వైద్యం చేయించుకోవడానికి వరంగల్కి వస్తూ ఉంటారు కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు కేవలం ఎంజిఎం మాత్రమే కాదు ప్రజా ఆరోగ్య వ్యవస్థకు తెలంగాణలో జబ్బు పట్టింది ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థ వెంటిలేటర్ మీద ఉన్నది ఇది వాస్తవము నిత్యం ప్రజల్లో ఉండేటువంటి ఒక వ్యక్తిగా ఇక్కడ ఏ ఆపద ఉన్న నిమిషాల్లో అక్కడికి చేరుకునేటువంటి ఒక వ్యక్తిగా నిత్యం ఆసుపత్రులను సందర్శించేటువంటి ఒక వ్యక్తిగా నా అనుభవాలను పంచుకోవడానికి మాత్రమే నేను ఈరోజు మీడియా ద్వారా మాట్లాడుతున్నా తప్ప ఏదో ముఖ్యమంత్రి గారినో లేకపోతే ప్రభుత్వాన్ని ఏదో బదనం చేయాలనేటువంటి ఉద్దేశంతో మాత్రం మేము మాట్లాడడం లేదు ఈరోజు వరంగల్లో ఉన్నటువంటి ఎంజిఎం ఆసుపత్రికి రోజువారీగా కనీసము రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ఓపీకి వస్తారు దాని పక్కనే ఉన్నటువంటి కేఎంసి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి వందలు వస్తారు రోజు కానీ అక్కడ ఉన్నటువంటి బెడ్లు ఎన్ని వరంగల్ ఎంజిఎంలో ఉన్నటువంటి బెడ్లు కేవలం పదమూడు వందలు మాత్రమే ఎమర్జెన్సీలో మరొక నలభై రెండు ఉంటాయి కేఎంసీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో రెండు వందల యాభై మాత్రమే ఉంటాయి అంటే వచ్చేటువంటి రోగుల సంఖ్యకు అసలు బిడ్లకు అసలు పోలికనే లేదు అంత పెద్ద ఆసుపత్రిలో ఉన్నది కేవలం రెండు యాభై మంది డాక్టర్లే ఇంకా నూట యాభై మంది కావాలి సరైనటువంటి సంఖ్యలో ఈరోజు డాక్టర్లు లేరు చాలా డిపార్ట్మెంట్స్లో అసలు ఫుల్ టైం డాక్టర్లు లేరు పర్మనెంట్ డాక్టర్లు లేరు కాంట్రాక్టు పేరు మీద డాక్టర్లను తీసుకొని ఈరోజు ప్రజా ఆరోగ్య వ్యవస్థను మేము నడిపిస్తామంటే ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి ఒకసారి అర్థం చేసుకోవాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను